Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఉప్మా. ఉప్మా అనగానే అయిష్టంగా ముఖం చిట్లిచ్చే వాళ్ళ కోసం మంచిగా ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది మీకు, అంత బాగుంటుంది ఉప్మా. ఓకేనా? వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మంచి సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉంటుంది ఉప్మాలో, చూడండి. ఇంగ్రీడియంట్స్కి కావాల్సినవి ఇది గోధుమ రవ్వ. ఇదిగోండి, బొంబాయి రవ్వతో కంటే గోధుమ రవ్వతో ఎక్కువ టేస్ట్గా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది గోధుమ రవ్వ. ఈ గ్లాస్తో నేను 3 గ్లాసులు తీసుకున్నా, 3 గ్లాసెస్ గోధుమ రవ్వ. ఓకే, మీరు మీకు కావాల్సినంత తీసుకోండి. ఆనియన్స్ చిన్నగా ఇలా తరిగి పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, టమోటా, పోపు గింజలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా సాల్ట్, కొద్దిగా నెయ్యి తీసుకున్నాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఉప్మా కలపడానికి ఫ్రీగా ఉండాలంటే కొంచెం పెద్దది బాండీనే పెట్టుకోవాలి. పెద్ద కడాయి పెట్టుకున్నాను నేను. ఆయిల్ వేసాను. ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, జీడిపప్పు, ఆనియన్స్ ఒకటి తర్వాత ఒకటి వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నా. పచ్చిమిర్చి, టమోటా, జీడిపప్పు నేను పోపు గింజలు వేసిన కొద్ది సేపటికే వేసానండి ఫస్ట్, ఎందుకంటే కొద్దిగా ఆయిల్లో వేగితే చాలా టేస్ట్ ఉంటాయి. జీడిపప్పు ముందే వేసాను. ఇప్పుడు అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అల్లం ముక్కలు ఒకసారి అల్లం ముక్కలు వేసి చూడండి. ఉప్మా చాలా చాలా బాగుంటుంది. చాలా మందికి అల్లం ముక్కలు వేసుకోవాలని తెలియకపోవచ్చు, వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉప్మాకి, చాలా రుచిగా ఉంటుంది. మధ్యలో మధ్యలో అల్లం తగులుతుంటే చాలా బాగుంటుంది. ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా ఇలా టమాటా కొద్దిగా మెత్తబడాలి. ఆనియన్ బ్రౌన్ కానక్కర్లేదు. ఇదిగోండి, ఇప్పుడు 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు నెయ్యిని, కానీ నెయ్యి వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్, మంచి ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది.
ఇదిగోండి, మంచిగా ఆయిల్లోన నెయ్యిలోన వేగిపోయినాయి కదా. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా ఆయిల్లో వేగినాయి కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. నేను ఈ గ్లాస్తోన 3 గ్లాసెస్ ఉప్మా రవ్వ తీసుకున్నా కదా. ఇప్పుడు నేను గ్లాస్కి 2 గ్లాసెస్ లాగా 6 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నా, పింక్ సాల్ట్ ఇది. సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి, నాకు క్వాంటిటీకి తగినట్టు వేసుకోండి. నాకు క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఫుల్ స్పూన్ 1 వేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగేటప్పుడు ఉప్మా రవ్వ వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగేంత వరకు మూత పెట్టుకుందాము. ఇదిగోండి, నీళ్ళు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఉప్మా వేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఉప్మా వేసేస్తున్నా. ఉప్మాని నేను వేయించలేదు, డైరెక్ట్ వేస్తున్నానండి ఉప్మా. ఉప్మా కలుపుతూనే ఉండాలి, ఉండలు రాకుండా ఉంటుంది. ఉండలు ఉండలుగా వస్తుంది కదా, అట్లా కాకుండా కలుపుతూనే ఉండాలి ఉప్మాని. పొడి పొడిగా రావాలంటే నేను చెప్పినట్టు చేసుకోండి. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇందులో వాటర్ తొందరగా ఇంకిపోతాయి కాబట్టి పక్కకు జరగకుండా కలుపుతూనే ఉంటే పొడి ఉప్మా వస్తుంది. మనకు పొడి ఉప్మా కావాలంటే కలపాలి బాగా, అడుగు అంటకుండా. తొందరగా అడుగు అంటుతుంది ఉప్మా. ఇప్పుడు ఇలా అయింది కదండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకొని కొద్దిగా మూత పెట్టుకుందాం ఒక 2 మినిట్స్. ఈ కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు వేసుకుందాము. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. అంతా ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందాము. ఉప్మా కలుపుతూనే ఉంటే పొడి పొడిగా వస్తుందండి. మళ్ళీ ఇలా కలుపుతూనే ఉండాలండి సిమ్లో పెట్టి. మొత్తం తడి మొత్తం పోయి పొడి పొడిగా అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మాడిపోతుంది. సిమ్లోనే పెట్టి కలుపుతుండాలి. ఉప్మా రెడీ అయిపోయిందండి. కొద్దిగా చల్లారితే పొడి పొడిగా కనిపిస్తుంది మీకు. వేడివేడిగా ఉంది కదా, ఇలా ఉంది. పొడి పొడిగా కొద్దిగా చల్లారనివ్వాలి. ఇదిగోండి, మరీ ముద్ద ముద్దగా కాకుండా కొద్దిగా ఆరనిస్తే పొడి పొడిగా అవుతుందండి. చూడండి, ఇలా చేసుకోండి ఒకసారి. ఇలా వస్తుందండి. మరీ ముద్ద ముద్దగా కాకుండా ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చూడండి ఉప్మా ఎంత బాగా వచ్చిందో. పొడి ఉప్మా, గోధుమ రవ్వతో చేసిన పొడి ఉప్మా ఇది. ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేసుకొని సిమ్లో మనం కలుపుతూ చేస్తూ ఉంటే చాలా బాగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు అడిగి మరీ చేయించుకుంటారు. ఒకసారి నా స్టైల్లో చేసి తిని కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో. చూసారు కదండి ఉప్మా వీడియో, చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు తయారు చేసుకోండి. ఇందులో అల్లం ముక్కలు కూడా వేసి చూపించాను, జీడిపప్పు కూడా వేసి చూపించాను. ఒకసారి నేను చెప్పినట్టుగా సేమ్ యాజ్ it ఈస్గా చేసుకున్న వాళ్ళకి మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. బ్రేక్ఫాస్ట్లో కానీ నైట్ రైస్ వద్దనుకున్న వాళ్ళు కానీ ఉప్మా చేసుకొని తినవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.